Hi friends, welcome to Nani vlogs.
యాక్చువల్గా ఇది వచ్చేసి రా మీట్ అనమాట, పచ్చి మాంసం. దీన్ని వచ్చేసి బాయిల్ చేయాలన్నమాట. బాయిల్ చేసిన తర్వాత వచ్చిన వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ని ఒక బౌల్లో తీసుకోవాలి. ఈ వాటర్ దేనికంటే మనం ఉడకబెట్టాం కదా పచ్చి మాంసాన్ని, సో ఏంటంటే ప్రోటీన్స్ మినరల్స్ వాటర్లో ఉంటాయన్నమాట. సో కోడి పిల్లలు పెట్టడానికి వాటర్ బాగుంటాయి, ఎందుకంటే మనం ఎలా బాయిల్ చేసాం కాబట్టి ఏం కాదు. అండ్ ఈ బాయిల్ చేసుకున్న పీస్ని వచ్చేసి చిన్నగా కట్ చేసుకోవాలన్నమాట. ఎలా అంటే బాగా చిన్నగా, కోడి పిల్లలకి తినేంత చిన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఒక ఉల్లిపాయ తీసుకోవాలి. ఉల్లిపాయ ఎందుకంటే మీకు ఆల్రెడీ తెలుసు ఉల్లిపాయ చాలా చలవ అని చెప్పేసి. అసలు వేసవికాలం కాబట్టి ఉల్లిపాయ వేయడం వల్ల కోడిపిల్లలు చాలా చలవ అనమాట. సో ఏంటంటే ముందుగా మనం కట్ చేసుకున్న మీట్ని దీన్ని కంబైన్ చేసుకోవాలి. కంబైన్ చేసుకుని కలిపిన తర్వాత పసుపు వేసుకోవాలన్నమాట. పసుపు అంటే మనం ఆడించిన పసుపు ఉంటుంది కదా కమ్ములు, ఆ పసుపు వేసుకోవాలి ఒక స్పూను. యాక్చువల్గా పసుపు మీకు తెలుసు యాంటీబయాటిక్ పనిచేస్తుంది, సో అందుకు పసుపు వేసుకుంటాం. అండ్ ఒక వెల్లుల్లిపాయ, అంటే వెల్లుల్లిపాయ కాకుండా ఒక 4 రెబ్బలు వేసుకోవాలి. వెల్లుల్లిపాయ కూడా ఎందుకంటే యాక్చువల్గా మనకి కోళ్ళకి ఏమైనా వాతం ఉన్నా కానీ వెల్లుల్లిపాయ పనిచేస్తుంది అనమాట. సో అందుకనే వెల్లుల్లిపాయ వేసుకోవడం మంచిది. అండ్ వీటిని అన్నిటిని కంబైన్ చేసిన తర్వాత, మిక్స్ చేసిన తర్వాత కోడి పిల్లలకి వేసుకోవడమే. యాక్చువల్గా మీరు చూడొచ్చు ఎలా తింటున్నాయో, బాగా ఇష్టంగా తింటాయి అన్నమాట. ఇది ఏంటంటే మనం వీక్లీ వన్స్ వేసుకుంటే గ్రోత్ చాలా బాగుంటుంది కోడి పిల్లలకు కూడాను. ఇవి వచ్చేసి 20 days 6 అనమాట. ఓకే గాయ్స్, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.